ఉన్నది ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కూడా ఇంకా నిండలేదు. ఇప్పుడే అంట మీ మామ వాళ్ళు ఫోన్ చేసిరంట. ఎందుకు నందు నన్ను ఇట్లా హవలగాని లెక్క చేస్తావు నాకు? ఇంకా మీ బావ వాళ్ళు కూడా వస్తారంట.
అంటే ఇప్పుడు నేను టూర్కి వెళ్తానంటే ఇప్పుడు నీకు టెన్షన్ అవుతుంది.
మళ్ళీ మీ బావ వాళ్ళు కూడా అంట, బావ వాళ్ళు మీ మామ వాళ్ళు. చిన్న పాపని తీసుకొని రోడ్ల మీద అక్కడిక్కడ తిరుగుతావా? పిచ్చి గిట్ట లేచిందా? నాటకాలు చేసుకుంటా. మంచి మంచి టెంపుల్స్కి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, వైజాగ్కి వెళ్ళాలి, బీచ్లకి తిరగాలి. అమ్మ జీవితం.
పోయిరా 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 మావా.
సింగిల్గా ఉన్నప్పుడు మస్తు సినిమాలకు షికార్లకు బంకులు కొట్టుకొని కాలేజీ స్కూల్ బంకు కొట్టి మరి పోయేటోడిని.
Hi friends, welcome back to Nandu Shivaofficial.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా?
ఈరోజు నేను మా బావ మీద ప్రాంక్ చేయబోతున్నా. అదేంటి అంటే నేను మా మామయ్య వాళ్ళతోటి ఇంకా మా బావ వాళ్ళతోటి టూర్కి వెళ్తున్నా అని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ప్రజెంట్ అయితే ఆయన బయటికి వెళ్ళిండు, వచ్చినాక నేనైతే కెమెరా రికార్డింగ్లోనే పెట్టినా, చూద్దాం వీడియో ఎలా వస్తుందో.
రాను నే రాను రాను
నందు డోర్ తీ, ఇంతసేపు డోర్ తీయనీకి.
ఇప్పుడే కదా నువ్వు కొట్టింది.
సరే సరే లంజోడు వాడు పైసలు ఇవ్వకుండా సతాయిస్తుండు వాడు. ఛీ, వీళ్ళ నమ్ముకుంటే గిట్లనే ఉంటుంది.
ఎవరు?
ఆడు మా ఫ్రెండ్ వాడు వానికి పైసలు ఇచ్చిన ఐదు వేలు ఇచ్చాను, ఆడు ఇంకా అటే ఇస్తా రేపు ఇస్తా ఈరోజు ఇస్తా అని సతాయిస్తుండు.
అవునా, ఇయ్యలేదా మనీ?
ఇంకెక్కడ మనీ ఇయ్యలే. వాటర్ తీసుకురావా కొద్దిగా.
రాను రాను బొంబాయికి రాను రాను.
పాప ఏం చేస్తుంది, పడుకుందా?
ఇప్పుడే పడుకుంది. తిన్నా
తిన్నావా? ఏం చేసినావు?
ఆలు ఫ్రై.
మాకు పొద్దున ఎప్పుడో పోయినా ఇప్పుడు ఇప్పటికీ పైసలు ఇవ్వలే వాడు.
నువ్వు గట్టిగా అడిగితే ఇస్తారు.
గట్టిగానే అడిగి వర్లి వర్లి వస్తున్నా, నాకు తలనొప్పి వస్తుంది. వాడు లంజోడు వాడు పైసలు ఇవ్వకుండా ఆడనే కొడదాం అనుకున్నా కానీ ఎందుకులే ఇక దోస్తు ఏదో నమ్మినా కదా ఇస్తాడులే కదా అని చెప్పి ఊకున్నా. ఏం చేయాలో అర్థం అవుతలేదు నాకు.
ఎటు వెళ్తున్నావు?
ఎటు లేదు పాప దగ్గర అని
ఏమైంది బావా, ఎటు వెళ్తున్నావు అటు?
నేను బయట తినేసినాలే, ఏం ఫుడ్ గిడ్డు ఏమొద్దు.
బయట తిన్నావా?
బయట ఇందాక పోయినప్పుడే బయట టిఫిన్ చేసుకున్నా.
ఎందుకు?
ఏం లేదు, ఊరికనే ఇక ఎలాగో బయట లేట్ అయిందని తినేసిన అని. నువ్వు తిన్నావా?
నీకు ఇష్టమైన నేను ఆలూ ఫ్రై చేసినా కదా, ఎందుకు తిన్నావు బయట?
ఏం కాదులే, ఉండనులే.
మరెందుకురా నీకు?
నువ్వు నువ్వు ఇట్లా చేస్తే నాకు కోపం వస్తుంది.
ఇక ఫోన్ పట్టు, అయ్యింది అయిపోయింది.
ఛీ, అంత ఇష్టంగా ప్రిపేర్ చేస్తే ఏమో బయట తిన్నా అని సింపుల్గా చెప్పేస్తున్నావు నువ్వు.
అమ్మ ఫుడ్ విషయంలో కోపం వస్తుందంటే కాదు నందు, ఇప్పుడు తినకపోతే మధ్యాహ్నం తింటా కదా, ఏం వేస్ట్ టైం అవుతలేదు కదా. బాక్స్ పెట్టి నేను వెళ్ళే టైంలో ఆడ తినేస్తా.
ఇట్లా చేస్తేనే కోపం వస్తుంది నాకు.
ఇప్పుడు ఏమంటున్నా నీకు, చిన్న చిన్న వాటికి ఊకే అలుగుతావు.
ఏం తిన్నావు మరి బయట?
ఏదో ఒకటి దోశనో ఏదో తిన్నాలే, ఇడ్లీనో దోశనో. కానీ ఇప్పుడు ఏమైంది, తిన్నా అయిపోయింది. ఇప్పుడు ఆకలి అవుతలేదు, మధ్యాహ్నం తింటా, బాక్స్ పెట్టేసి వెళ్తా అంటున్నా.
సరిపోతుందా టిఫిన్ నీకు?
సరిపో సరిపోయింది కాబట్టి ఇక వదిలేసే టిఫిన్ గురించి. కానీ
సరే కానీ నేను టూర్కి వెళ్తున్నా, నాకు ఒక ఫైవ్ థౌజండ్ ఉంటాయి.
ఎక్కడ వెళ్తున్నావు? టూరా? ఏ టూరు? టూర్ ఏంటి అంటున్నా? ఏ వైజాగ్?
వైజాగ్ వెళ్తున్నా,
వైజాగ్లో ఏముంది?
మా మామయ్య వాళ్ళతోటి ఇంకా మా బావ వాళ్ళతోటి వెళ్తున్నా.
పెద్ద ప్లానింగే.
మీ బావ వాళ్ళతోటి టూర్కి, మీ మామయ్య వాళ్ళతో. షో, నాకెందుకు చెప్పలేదు?
అదే ఇప్పుడు చెప్తున్నా కదా,
అదే మీ మామ వాళ్ళు ఫోన్ చేసిన సంగతి నాకెందుకు చెప్పలేదు?
నువ్వు బయటికి వెళ్ళినావు అప్పుడు.
అమ్మ, ఎక్కడ అవసరం లేదు, మూసుకొని ఇంట్లో కూర్చొని పని చేసుకొని పాపం చూసుకుంటూ ఉండు. పిచ్చి పిచ్చి నకరాలు చేయకు నా దగ్గర.
ఎందుకు అంటే నేను ఇంట్లోనే ఉండాలా ఎప్పుడు, బయటికి వెళ్ళొద్దా?
ఈ వెళ్ళు ఎవరితోటి, నాతోటి. నువ్వు ఇట్లాంటి నాటకాలు చేసినావు అనుకో నాకు కోపం వస్తుంది.
ఏంటి ఇట్రా నువ్వు ఇట్రా,
నాకు నువ్వు పిలిచేదేంది నాకు అర్థమైతలేదు.
నువ్వు దగ్గరకు వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడు. ఎందుకు వెళ్తున్నావు అటు?
బయట ఇక్కడ రా, మాట్లాడదాం.
ఏంటి
అరే అసలే ఆ ఫ్రెండ్ గానితోటి పెద్ద పంచాయతీ అవుతుంది, ఆడు డబ్బులు ఇస్తాడని నేను నా టెన్షన్లో నేనుంటే, నువ్వేమో ఇప్పుడు అక్కడ వెళ్తా ఇక్కడ వెళ్తా అని చెప్పి మాటలు మాట్లాడుతున్నావు. టూర్కి వెళ్తా అక్కడ వెళ్తా,
ఆయన ఎట్లాగో ఇస్తాడు కదా మనీ,
ఎవరిస్తారు మనీ?
మీ ఫ్రెండ్.
ఫస్ట్ లోపలికి రాకరా,
ఫస్ట్ నువ్వు లోపలికి రా, లోపలికి వచ్చి మాట్లాడు.
లోపలికి వచ్చే మాట్లాడుతున్నా, మాట్లాడుతుంటే అట్లా లోపలికి వెళ్తావు.
బయట ఏముంది చెప్పు, లోపలికి వచ్చి మాట్లాడు.
షూ అమ్మ చూడు, ఇగో మీ మామ వాళ్ళు ఏం మనకి ఇంటికి ఏం ఎప్పుడు చూసినా రాలేదు. నువ్వు వాళ్ళ టూర్కి వెళ్ళడానికి నువ్వేం బద్నాం చేయనీకున్నావా? మళ్ళీ వాళ్ళు రేపు అన్నారా? నాకు ఇష్టం లేదు, నువ్వు ఎక్కడ ఏం వెళ్ళడం నాకైతే ఏం నచ్చలేదు. మూసుకొని ఇంట్లోనే ఉండు, ఈడనే ఉండి పాపను చూసుకుంటూ ఉండు.
దేనికి బద్నాము? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
టూర్కి ఎవడు వెళ్ళమని చెప్పిండు చెప్పు నీకు? టూర్కి
టూర్కి వెళ్తే బద్నాం అవుతారా? నువ్వు నీ మాటలు కానీ.
ఇగో నన్ను చెప్పిన తర్వాత కూడా నాకు ఇట్లా చెప్తే నాకు బీపీ లేస్తుంది. నాకు ఉన్న ఇప్పటికే నేను చాలా టెన్షన్లో ఉన్నా. నాకు ఇప్పుడు పైసల కోసం అని మస్తు టెన్షన్ తోటి నేను ఉన్నా. నువ్వు అనవసరంగా నేను ఇక్కడ తిరుగుతా అక్కడ తిరుగుతా అని చెప్పి ఇంకా నాకు మెంటల్ లేపకు చెప్తున్నా. ఇంకా మీ బావ వాళ్ళు కూడా వస్తారంట.
అంటే ఇప్పుడు నేను టూర్కి వెళ్తానంటే ఇప్పుడు నీకు టెన్షన్ అవుతుంది.
మళ్ళీ మీ బావ వాళ్ళు కూడా అంట, బావ వాళ్ళు మీ మామ వాళ్ళు ఎప్పుడైనా మీ మామయ్య వాళ్ళు
మరి మామయ్య వాళ్ళంటే వాళ్ళు కూడా కొడుకులు కూడా వస్తారు, మరి రాకుండా ఉంటారా?
ఎప్పుడైనా నేనున్నా అని చెప్పి ఎప్పుడైనా పిలిపించి ఏమైనా తాగిపియడాలు కాదు, మందు కానీ ఏమైనా చికెన్ మందు తీసుకొచ్చి మటన్ తీసుకొచ్చి ఏమైనా పెట్టిరా? ఏ రోజన్నా నాకు మంచి మర్యాద కూడా చేయలేదు. మాట్లాడుతున్నావు.
మరి మనం ఉన్నాం ఇంత దూరం మరి వాళ్ళకు.
మన కలకత్తా బెంగళూరు అక్కడ ఏమంటారు అది వేరే దేశంలో ఏం లేం మనం, ఏం అమెరికాలో ఉంటున్నానా ఏంది?
అయినా నువ్వు చాలా బిజీ కదా, Busy busy person.
ఏంటి busy? Busy person. ఇది ఒక వంక పెట్టుకొని నన్ను ఏడ నాకు తినే తిననీయకుండా చేస్తారు. ఏమైనా అంటే బిజీ. ఎవరైనా ఇప్పుడు మీ వాళ్ళు ఎవరైనా నా దగ్గరికి రండిరా నేను మంచి మర్యాద చేస్తానంటే నీకేడ ఇబ్బంది పెడతామంట. అసలు పెళ్లి చేసుకున్న కాడ నుంచి ఒక్కరోజు రాలే, నీకేడ ఇబ్బంది పెడతారంట.
అవును మరి
వా మీకు ఎప్పుడు ఏ రోజైనా నీకు మంచి మర్యాదలు చేసి మర్యాదలు చేసి మంచిగా వాళ్ళకి తెచ్చి మందు తాగిపియడం, వాళ్ళకి ఏదంటే అది పెడదామని ఏమైనా లక్ష ఖర్చు అయినా సరే కానీ రచ్చ రచ్చ చేద్దాం అనుకుని ఉంటా. కానీ ఎవ్వడు రాడు, మీ వాళ్ళు అసలు రానే రారు.
ఇప్పుడు నీకు ఇప్పుడు నీకు అంత ఇబ్బంది ఎందుకు కానీ నన్ను పంపి బావా టూర్కి.
ఏ టూర్ లేదు, మూసుకొని ఇంట్లో కూర్చొని పడుకొని పాపను చూసుకుంటూ ఉండు. కానీ తిని మూడు పూటలు తిని పడుకో అంతే.
అరే
కానీ నీకు పిచ్చి పిచ్చి నేను బయట తిరుగుతా, నేను అక్కడ షికార్లో పోతానని నువ్వేం సింగిల్ కాదు, అర్థమవుతుందా? నువ్వేం ఆడపిల్ల కాదు, నువ్వు అమ్మవి, నువ్వు తల్లివి, అర్థమవుతుందా? పాపను కన్నావు.
అయితే ఏంటి అయితే ఏంటి
ఏంటి అంటే ఏంటి, చిన్న పాపను తీసుకొని రోడ్ల మీద అక్కడిక్కడ తిరుగుతావా? పిచ్చి గిట్ట లేచిందా నాటకాలు చేసుకుంటా?
మేము వెళ్ళేది బస్సులా, బస్ మాట్లాడుకున్నారు వాళ్ళు టూర్కి.
బస్సులో వెళ్ళినా కూడా జర్నీ అవసరమా? బస్ జర్నీ పాపని తీసుకొని అంత జర్నీ, అంత లాంగ్ జర్నీ ఎక్కడ? వైజాగ్.
వైజాగ్.
వైజాగ్లో ఏముంది ఆ బీచ్లో అవి అక్కడ చిన్న పాపని తీసుకుని ఎవడన్నా వెళ్తాడా? నాటకాలు చేస్తా. నీ అయినా నీకు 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 రమ్మని ఎవడు చెప్పిండు అసలు?
అరే చిన్న పాప
అంటే ఇట్లా ఫోన్ ఫోన్ చేసింది ఎవరు?
మా మామయ్య.
మీ మామయ్య కొంచెం మన దిమాకు ఉందా చెప్పు? మీ మామయ్య ఫోన్ చేసిండంట.
అంటే నువ్వు ఎటైనా పోవచ్చు కానీ నేను పోవద్దు ఇక.
అరే నందు, నేను ఎటు పోయినా నీకు రమ్మని నాలుగు సార్లు కాదు పది సార్లు అడుగుతా. నీ అమ్మ నీకు పది సార్లు అడుగుతా, ఒక్కసారైనా రావు చేయవు, మళ్ళీ మాట్లాడుతున్నావు. ఈ అక్కడ పోదాం ఇక్కడ పోదాం పెళ్ళిలో పోదామంటే రానని చెప్తావు, ఏదైనా బర్త్డే ఫంక్షన్ పోదామంటే రాదని చెప్తావు, ఎక్కడైనా ఏమన్నా పిలుస్తున్నారు వాళ్ళు మర్యాదలు చేస్తారని, మర్యాదలని కాదు, ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయింది కదా రండి ఇంటికి, మా ఇంటికి రండి అని చెప్పి చాలామంది ఇక మా మా ఫ్యామిలీ వాళ్ళే, మా అమ్మ అంటే మా పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరు పిలుస్తారు. కానీ ఎవరి పెళ్ళిళ్ళకి వాళ్ళు పిలిచినప్పుడు ఎక్కడికి రావు.
అరే ఇప్పుడు ఏమైంది మరి చెప్పు?
ఏం కాలే, నో డిస్కస్, ఏం లేదు, నువ్వు మూసుకొని ఉండు.
అప్పుడంటే పాప చిన్న చాలా చిన్నగా ఉంది, ఇబ్బంది అవుతుంది అని పోలే.
ఇప్పుడేం పెద్దగా నడుచుకుంటుంది, ఇప్పుడు పరిగెడుతుందేమో ఇక పాప. ఉన్నదే ఒక నాలుగు నెలలు ఐదు నెలలు కూడా ఇంకా నిండలేదు. ఇప్పుడే అంట మీ మామ వాళ్ళు ఫోన్ చేసిరంట. ఎందుకు నందు నన్ను ఇట్లా హవలగాని లెక్క చేస్తావు నాకు? పో, ఎందుకు నన్ను ఇంత ఈయన్నే ఉండాలి.
అంటే నేను ఎప్పుడు ఇక్కడే ఉండాలా, బయటికి పోవద్దా?
బయటికి పోవద్దా అంటే పాప పెద్దగా అయిన తర్వాత అప్పుడు తిరుగుదాం. నాకు కూడా మస్తు కోరికలు ఉన్నాయి, ఆడ పోవాలి, ఇక్కడ తిరగాలి, మంచి మంచి టెంపుల్స్కి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలి, గోవాకి వెళ్ళాలి, వైజాగ్కి వెళ్ళాలి, బీచ్లకి తిరగాలి. అమ్మ జీవితం.
పోయిరా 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 మావా.
నాకు లేవా మరి? నాకు లేవా? నేను పెళ్ళైనప్పటి నుంచి ఒక్క సినిమాకి పోలే, ఒక్క సినిమా కూడా మంచి సినిమా కూడా చూడలే.
అంటే నేను ఎంజాయ్ చేయొద్దు ఇక, అట్లనే ఉండాలా?
అది దేని గురించి? మనం కష్ట ఇప్పుడు కష్టపడితే కొంచెం ఒక కొన్ని సంవత్సరాల తర్వాత
నాలుగైదు సార్లు పోయినాం థియేటర్కి, ఒక్క సినిమా కూడా చూడలేదట. మళ్ళా ఎట్లా మాట్లాడుతున్నావు?
ఎప్పుడు కాదు నందు, అప్పుడెప్పుడో రెండు సినిమాలు, అదేదో ప్రభాస్ సినిమా ఒకటి, ఇంకొక హీరో ఏదో మూడు నాలుగు సినిమా, మూడే మూడు సినిమాలు చూసిన పెళ్ళైన కాడ నుంచి.
ఛీ.
ఇప్పుడు నేను అప్పుడు సింగిల్గా ఉన్నప్పుడు మస్తు సినిమాలకు షికార్లకు బంకులు కొట్టుకొని కాలేజీ స్కూల్ బంకు కొట్టి మరి పోయేటోడిని.